Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి శ్యామలాని. ఇవాళ రెసిపీ వచ్చేసి శనగపప్పుతో payasam, శనగపప్పు గోధుమ రవ్వతోని. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేయకుండా డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ శ్రావణ మాసంలో పూజలు స్టార్ట్ అవుతాయి కదా, నెక్స్ట్ అమాస నుంచి వారానికి ఒక స్వీట్ అని రెసిపీస్ అని ప్రసాదాలను చేస్తుంటాం. ఇన్స్టెంట్ రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది, చాలా సింపుల్ వేలో చూపించేస్తాను. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో ఒక గ్లాస్ శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు నీట్గా వాష్ చేసుకొని ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్, లేదంటే ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ పోసేసుకుంటే వీటిని ఒక మూడు విజిల్ వచ్చే విధంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. శనగపప్పు బాగా ఉడకాలి, లేదంటే మనము నానబెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఒకవేళ టైం ఉందనుకో నానబెట్టుకున్నా పర్లేదు, నానబెట్టుకుంటే త్వరగా అయిపోతుంది, రెండు విజిల్తోనే అయిపోతుంది. నానపప్పు నానకోకుంటే ఒక మూడు విజిల్తోనే ఉడుకుతుంది. పప్పు విజిల్లో వచ్చేసాక మొత్తం ఆవిరంతా పోయాక మూడు విజిల్ అయ్యాక పప్పు ఇలా ఉంటుంది. అదే పప్పులోనే మనము ఒక పెద్ద గ్లాసు వేడి వాటర్ పోసుకోవాలి. ఇక్కడ చల్ల వాటర్ పోసుకున్నాం అనుకో కొంచెం ఎక్కువసేపు టైం టైం పడుతుంది మరగడానికి. ఒక పెద్ద గ్లాసు వేడి వాటర్ పోసేసుకొని మనకి కప్పు శనగపప్పుకి మనకి గోధుమ రవ్వ వచ్చేసి నేను ఒకటికి ఒకటి తీసుకున్నాను. మీరు ఒక రవ్వ తక్కువ శనగపప్పు ఎక్కువ ఉండాలనుకుంటే సగం గ్లాసు రవ్వ పోసేసుకొని, చిన్న గ్లాసే అండి, పోసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కొంచెం payasam అయినా చాలా దండిగా అవుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఈ payasam. ఈ రవ్వ వేసి రవ్వ బాగా ఉడికే విధంగా బాగా ఉడకపెట్టుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీ వచ్చేసి కొంచెం లూజ్గానే ఉండాలి. కొంచెం చల్లారే కొద్దీ ఈ payasam కొంచెం గట్టి పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్వీట్కి తగ్గట్టుగా బెల్లము. మీరు ఎంతైతే స్వీట్ కావాలనుకుంటున్నారో ఒకటికి ఒకటి సప్పగా తినే వాళ్ళైతే ఒకటికి ఒకటి సరిపోతుంది. ఒక బ పప్పు, ఒక గ్లాస్ శనగపప్పు, ఒక గ్లాస్ రవ్వ, ఒక గ్లాసు బెల్లం సరిపోతుంది. లేదంటే కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళనుకుంటే ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. మైల్డ్ స్వీట్ తినే వాళ్ళైతే ఒక గ్లాస్కి ఒకటి సరిపోతుంది. అది ఉడికే లోపల నెక్స్ట్ వచ్చేసి పక్కన ఒక చిన్న పోపు గంట ఉంది కదా, దానిలో వేసేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని మనం జీడిపప్పు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీకు ఆప్షన్గా ఏవేవి ఉంటే అవి వేసుకుని సరిపోతుంది. నేను జీడిపప్పు బాదం పప్పు వేసాను. అవి వేసేసి కొద్దిగా మనం ఉడుకుతున్న payasam లో కొంచెం ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసేసుకొని మనం వేడి చేసి పెట్టుకున్న జీడిపప్పు అవి ఉన్నాయి కదా, అవి వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా బెల్లం మేము వేసాం కాబట్టి పాలని లాస్ట్లో వేసుకొని హై ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ payasam న్ని కొంచెం పాలు, పచ్చి పాల కంటే కాచిన పాలు వేసేసుకున్నాం అనుకో ఈజీగా త్వరగా అయిపోతుంది. ఈ శ్రావణ మాసంలో ఇలా సింపుల్ వేలో ప్రసాదాలు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు అందరూ. అమ్మవారి ప్రసాదం కూడా చాలా సింపుల్గా అయిపోతుంది, టైం లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలా ఉందో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ అబ్బాయి శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. అలాగే వచ్చేసి మన ఛానల్లో ఈ శ్రావణ మాసం స్పెషల్గా మరిన్ని రెసిపీస్ అయితే స్వీట్ రెసిపీస్ చాలా సింపుల్గా ఈజీ వేలో ఇన్స్టెంట్గా చేసే రెసిపీస్ మళ్ళీ మీ ముందుంటాను. Thank you for watching video. Thank you for your time. Bye bye.